ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు సాక్షాత్తు ఇంద్రుడు చెప్పినటువంటి గోయోగ సాధనను మనకు ఈ విధంగా బోధిస్తున్నారు. కురుక్షేత్రం గయాం గంగాం ప్రభాసం పుష్కరాణి చ ఏతాని మనసా ధ్యాత్వా అవగాహేత్ తతో జలం తథా ముచ్యతి పాపేన రాహుణా చంద్రమా యథా త్ర్యహం స్నాతః స భవతి నిరాహారశ్చ వర్తతే స్పృశతే యోగవాం పృష్టం బాలధిం చ నమస్యతి. ఈ శ్లోకములకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. గంగా గయా పుష్కరా ప్రభాసా కురుక్షేత్ర తీర్థాలన్నీ తిరిగి మూడు రోజులు పవసించి మునిగి మనస్సుతో ధ్యానించి కష్టాల యాత్ర చేసి కాన్పడు వేల్పుకెల్ల మ్రొక్కినంత చంద్రుని పట్టుకొన్న రాహుగ్రహము వలె పట్టి బాధించు సకల పాప మలాలు పోవునే సేవింపు గోవు మాత. గోవుమాత చేరి చుట్టూ తిరిగి మూడు సార్లు తాకి పృష్ఠభాగ బాలకేశరాశి భక్తి మీరన తులనగనైదు తీర్థయాత్ర ఫలము దక్కు. ఇంద్రుడు చెప్పినటువంటి అత్యంత తేలికైనటువంటి గోసేవ భాగ్య రహస్యం ఇది. ఎవరైతే గంగా గయా పుష్కర తీర్థము, ప్రభాస తీర్థము, కురుక్షేత్రము ఐదు తీర్థ క్షేత్రాలు దర్శించి మూడు రోజులు ఒక్కొక్క తీర్థం దగ్గర ఉండి ఉపవాసాలు చేసి స్నానాలు చేస్తే చంద్రుణ్ణి పట్టి పీడిస్తున్న రాహు మాదిరిగా మనల్ని పట్టి పీడిస్తున్న పాపాలన్నీ కూడా పోతాయి. అయితే ఈ యాత్రలు చేయడం ఎంతో కష్టం. ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. గోవుమాతను సేవించి ఆమె చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి పృష్ఠ భాగాన్ని అలాగే తోక చివర ఉన్నటువంటి ఆ కేశరాశిని త్రాకి నమస్కారం చేస్తే చాలు, సకల పాపములు కూడా పోతాయి అని సాక్షాత్తు మహేంద్రుడే చెప్పాడు. మహేంద్రుడే చెప్పాడు అనంటే స్వర్గానికి డైరెక్ట్ ఎంట్రీ పాస్ ఇచ్చినట్టుగా లెక్క. కనుక ఎవరైతే స్వర్గము చేరాలి అని అనుకుంటారో వారు గోవుమాత పృష్ఠమును తాకి తోకను తాకి నమస్కారం చేసుకుంటే చాలు అని గురుదేవులు గోమాత యోగ సాధనలోని రహస్యాన్ని అష్టాదశ మహాపురాణాలు శోధించి మనకు అనుగ్రహించారు. దీనిని ఎవరైతే అందుకుంటారో వారే ధన్యులు, స్వర్గలోక వాసులు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.